సంబంధించి బీజేపీ రాష్ట్ర ఎన్నికల కమిటీ సమావేశం రేపు ఢిల్లీలో జరగనుందని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఎంపిక ప్రక్రియపై రేపటి ఎన్నికల కమిటీ సమావేశంలో చర్చిస్తామని చెప్పారు.
బీజేపీ
ఎన్నికల ప్రచార వ్యూహంపైన చర్చించే అవకాశం ఉందన్నారు.
రాష్ట్ర ఎన్నికల కమిటీ సమావేశము రేపు ఢిల్లీలో జరుగుతుంది.
తెలంగాణలో పరిస్థితులు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయని, గత ఎన్నికల్లో మిశ్రమ పరిస్థితులున్నా ప్రస్తుతం మోదీ నాయకత్వాన్నే కోరుకుంటున్నారని కిషన్ రెడ్డి చెప్పారు.
ఈ సమావేశంలో
రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ మాత్రమేనని, బీఆర్ఎస్కు ఎన్నికల్లో అరకొర సీట్లు కూడా వచ్చే అవకాశం లేదన్నారు.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రక్రియ ఏ రకం, ఎంపిక ప్రక్రియ ఏ రకంగా ఉండాలి, ఎన్నికల ప్రచారం ఏ రకంగా ముందుకు సాగాలి అనేటువంటి విషయం కూడా రేపు చర్చించనున్నాము. రాష్ట్రంలో వాతావరణము భారతీయ జనతా పార్టీకి చాలా అనుకూలంగా ఉంది. కొంత కాంగ్రెస్కు అనుకూలంగా, బీఆర్ఎస్కు అనుకూలంగా ఓటింగ్ పాల్గొన్నటువంటి ఓటర్లు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు. ఒక సానుకూలమైనటువంటి వాతావరణము ఈరోజు.